హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా టిఫిన్ చేశారా? నేనైతే లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. 3 రోజులకు ఒక వీడియో పెడతాను. డైలీ అయితే పెట్టలేను, ఎందుకంటే డైలీ ఏముంటాయి చెప్పండి. ఇంట్లో ఏ చూపిస్తే అత్త మాటకి అందరి ఇంట్లోనే జరిగాయే, కానీ మా ఇంట్లో స్పెషల్ అంటే ఏముండదు కదా. స్పెషల్ ఉన్న రోజునే బాగా వీడియో తీసి అయితే పెడతాను. స్పెషల్ లేని రోజు అంటే ఏం పెడతాను, ఇంక ఇంట్లో అన్నీ ఆల్రెడీ మీకు చెప్తానే ఉన్నాను కదా అన్నీ తీసి. ఇంకా వంట అంటారా, ఇంకా అందరికీ తెలిసింది కదా, అందుకనే 3 రోజులకు ఒకసారి లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి. షార్ట్ వీడియో అంటే ఇంకా డైలీ వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకెలా ఉన్నారు?
ఇంకా పొద్దున్న అయితే అడాబొడి కిందే ఉంటుందండి నా పరిస్థితి. మా ఆయనకి మార్నింగ్ డ్యూటీ పడిందంటే 5 గంటలకు లేపుతాను. ఇంకా 5 గంటలకు లేచి, లేట్గా లేసానంటే ఏది తొందరగా అయిపోయి వంట ఉందా అని ఆలోచిస్తానండి మా ఆయన కోసం అయితేనే. ఇంక ఈరోజు నేను కూడా లేట్గానే లేసాను. ఏం తొందరగా అయిపోయి వంట ఉందా అంటే ఇంకా సోయా అదే మిల్లి మేకలు అంటారు కదా, మిల్లి మేకలు వేసేసి ఇంక బిర్యానీ అయితే చేసేసాను మా ఆయనకి, ఎగ్ బిర్యానీ. అది కూడా సింపులేనండి. ఇంకా ఎగ్ ఫ్రై చేసి పైన పెట్టేయడమే. ఇంకా పక్కన నేను ఇడ్లీ కూడా పెట్టుకున్న పిల్లలకి. ఇంక ఈ బొబ్బర్లు, తెల్ల బొబ్బర్లు తెలుసుగా, నానబెట్టాను. ఇంకా సాయంత్రము పొద్దున్నైతే ఇంక ఇడ్లీ వేసాం, ఇంక ఇడ్లీ తినేసాం. ఈ సాయంత్రం అయితే ఇంకా చల్ల చల్లగా ఉంది కదా, వర్షం కూడా పడుతుందండి ఇక్కడ సైడ్ బాగాను. ఇంకా వడలు వేసుకొని తిని టీ అయితే తాగేసాము. ఇంకా ఏంటి తెలుసా, కొర్రలు అంటారు కదా, నేను కూడా చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. అది మా తాతల కాలంలో తినేవారంట కొర్ర అన్నము. ఇప్పుడు నువ్వు తింటున్నావా అంటే నేనైతే తిన్నానండి. ఒక అంకుల్ గారికి టెంపరీగా వంట చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇది షుగర్ పేషెంట్లకు చాలా మంచిదంట, ఇది ఆ కాలంలో అలాగే తినేవారంట. ఇంకా నేను కూడా చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా వండడం అంటారా, అది జావే చేసేసాను 2 రోజులు. తర్వాత తర్వాత బాగా నేర్చుకున్నాను. ఇంకా అంకుల్ గారికి అయితే డైలీ ఇదే అన్నం వండి పెట్టాలా. ఒక బీరకాయ కర్రీ చేశాను. ఇంకా సేమ్ ఏమంటారు గోధుమ రవ్వ ఎలా ఉంటుందో చూసారా, అలా ఉంటుందండి. ఇదంటే కేజీ 100 రూపాయలు ఉంటుందంట. చాలా షుగర్ పేషెంట్లకు చాలా మంచిదంట. ఇంకా అంకుల్ గారు అదే తింటారు. ఇంకా నైట్ అయింది, గిన్నెలు అయితే తోమేసి ఇంకా ఇక్కడికి వచ్చిన కాడ నుంచి నైట్ గిన్నెలు అయితే తోముతున్నానండి. ఎప్పుడు తోమేదాన్ని కాదు, మరి షింక్ చిన్నగా ఉంది కదా, మరి గిన్నెలు ఎక్కువైపోతే పొద్దున్న కూడా వంట ఒకటి చేయాలా. ఇంకా గిన్నెలు తోమేసి గ్యాస్ కొట్టి అది తుడిచేసుకొని రెడీగా పెట్టుకుంటున్నా. పొద్దున్న 5 గంటలు లేసామనుకో ఓన్లీ వంట చేసుకోవచ్చు కదండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం చపాతీ పిండి ఉంటే చపాతీ చేసి కొంచెం గుడ్డు ఆమ్లెట్ లాగా వేస్తే మళ్ళీ ఆశ అయితే తినేస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.